జగద్రక్షుడు, జగత్పాలకుడు, జగత్ సృష్టికర్త, జగత్పూజ్యుడు, పరిపాలకుడు, సర్వరక్షకుడైన కృష్ణ పరమాత్ముని పాదపద్మాల వందనము. ఈరోజు భీష్మ ఏకాదశి. భీష్ముడు అంపశయ్య మీద ఉండి కృష్ణ భగవానుడికి, పాండవులకి కూడా విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించిన సమయము. ఇదే సమయంలో సోమవారికి ప్రీతికరమైనటువంటి విష్ణు సహస్రనామ పారాయణము లక్ష్మీదేవిపేట గ్రామంలో శ్రీకృష్ణుని మందిరం దగ్గర నవారు యాభై మంది మహిళలతో విష్ణు సహస్రనామను పదకొండు సార్లు ఏకదాటిగా పారాయణం చేయడం జరుగుతుంది. ఒకసారి పారాయణం జరిగిన తర్వాత సోమవారికి ప్రీతికరమైన నైవేద్యాలు పదకొండు రకాలుగా నైవేద్యాలు నిర్వహణ జరుగుతుంది. ఆ యొక్క నివాజాలను భక్తులందరికీ కూడా వితరణ జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. పారాయణ చేసిన భక్తులందరికీ కూడా కమిటీ వారి శక్తానుసారము ఏదో ఒక వస్తువు రూపేణా కానీ చీర రూపైనా కానీ ఏదో ఒకటి బహుమానం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చాలా కాలం నుంచి కూడా జరుగుతుంది ఈ భీష్మ ఏకాదశి నాడు కార్యక్రమం. కృష్ణ భగవానుడు ఇక్కడికి వేంచేసి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిరాటంగా కృష్ణ జన్మాష్టమి నవరాత్రులు, కార్తీక మాస ధనుర్మాస నవరాత్రులు, నిరంతరము యజ్ఞయాగాది క్రతువులు, ప్రతి శనివారము స్వామివారి పేరు మీద హోమము, ధనుర్మాసం అంతా నెల రోజులు ఏకదంతంగా హోమం కార్యక్రమాలు, సోరమాదేవి గోదాదేవి శ్రీకృష్ణుల కళ్యాణ కార్యక్రమాలు, శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి కళ్యాణ కార్యక్రమాలు ప్రతి సంవత్సరము కూడా ఎక్కడా నిరాటంకంగా సాగుతున్నాయి లక్ష్మీదేవి మందిరంలో, శ్రీకృష్ణుడి మందిరంలో. ఈ విధంగా విష్ణు సహస్రనామ పారాయణము భక్తులందరికీ కూడా ముక్తిని ప్రసాదించేటువంటి ఏకైక మంత్రము. మనకి ముక్తి కావాలంటే విష్ణు సహస్రనామ పారాయణము ప్రతి ఒక్కరూ చేసి తీరాలి, విని తీరాలి, తరించి తీరాలి. అందుచేత భక్తులందరూ కూడా ఆ భగవానుడు తాలూకా విష్ణు సహస్రనామాన్ని చదవలసిందిగా అందరినీ ప్రేమంగా కోరుకుంటున్నాం. జై కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ.
భీష్మ ఏకాదశి శుభ సందర్భంగా లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీకృష్ణ శ్రీకృష్ణుని మందిరం వద్ద ఆలయ ప్రధాన అర్చకులు కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ యువజన కమిటీ వారి తాలూకా ప్రోత్సాహంతో ఈరోజు మన లక్ష్మీదేవిపేట గ్రామ మహిళలందరి చేత కూడా సుమారుగా ఒక యాభై అరవై మంది చేత విష్ణు సహస్రనామ పారాయణం గ్రామ సురక్షం సుభిక్షం కొరకే వీరందరూ కూడా చేయడం జరుగుతుంది. చాలా మంచి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించినందుకు ఆలయ ప్రధాన అర్చకుల వారికి మరియు ఆలయ కమిటీ వారికి నా తరపున, గ్రామస్తులందరి తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు వీరి ఆధ్వర్యంలో ఇక్కడ జరిపి మన గ్రామం అంతా సురక్షితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.